Animutyaalu రెండవ తరగతి తెలుగు వీడియో పాఠం. చదవడం, రాయడంకు సంబంధించిన కృత్యాలు ఈ వీడియో పాఠం ద్వారా తెలుసుకుందాం.
వెలుగురాకముందే వేగ నిదురలెమ్ము, ప్రొద్దు గొడవ నిదురబోవరాదు. సోమరితనమేల శుచి శుభ్రములయందు తెలిసి నడచుకొమ్ము తెలుగు బిడ్డ.
ఈ పద్యానికి భావం: తెల్లవారక ముందే నిద్ర లేవాలి. తెల్లవారిన తర్వాత కూడా నిద్రపోవడం మంచిది కాదు. శుభ్రంగా ఉండాలి. సోమరతనం పనికిరాదు. ఈ సంగతులు తెలుసుకొని నడుచుకో.
బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటేగాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చుతనువు. త్యాగభావమునకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల.
ఈ పద్యానికి భావం: చెట్లు బతికి ఉన్నంతకాలం మనకు పండ్లను ఇస్తాయి. చచ్చిపోయిన తర్వాత కూడా వాటి కలప మనకు ఉపయోగపడుతుంది. చెట్లే మనకు గురువులుగా త్యాగభావాన్ని నేర్పుతాయి.
జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది, మాతృభాష కంటే మధురమేది, కన్న తల్లి కంటే ఘన దైవమింకేది, తెలియుమయ్య నీవు తెలుగు బిడ్డ.
ఈ పద్యానికి భావం: పుట్టిన దేశాన్ని మించిన స్వర్గం లేదు. చిన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్న భాష కంటే తీయని భాష లేదు. కన్నతల్లిని మించిన దేవత లేదని తెలుసుకో.
మాతృభాష కంటే మధురతరంబైన భాష దేశ భాషనందు. చదువు దానిలోనే చక్కగా వచ్చును. భవ్య సుగుణశీల భరత బాల.
ఈ పద్యానికి భావం: మాతృభాష తీయదనం ఇతర భాషల్లో లేదు. మాతృభాషలో బాగా చదువుకోవచ్చు.
అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురుని కన్న ఎక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యానికి భావం: అన్ని రకాల దానాల్లోకి అన్నదానమే చెప్పుకోదగ్గది. కన్న తల్లి కంటే ఎవరూ గొప్ప కాదు. గురువుగారి కంటే ఎక్కువ వారు లేరు.
కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు. తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా. లలిత సుగుణ జాల తెలుగు బాల.
ఈ పద్యానికి భావం: అమ్మ మనస్సుకు కష్టం కలిగించకూడదు. నాన్న చేసే పనులను పాడు చేయకూడదు. అమ్మ నాన్న దేవతల వంటి వారని తెలుసుకో.
తల నుండు విషము ఫణికిని వెలయంగా తోక నుండు వృశ్చికమునకున్. తలతోక ఎరకనుండును కలునకు నిలువెల్ల విషముగదరా సుమతి.
ఈ పద్యానికి భావం: పాముకు తలలో, తేలుకు తోకలో విషం ఉంటుంది. చెడ్డవానికి శరీరమంతా విషం ఉంటుంది.
ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యానికి భావం: ఉప్పు కర్పూరం ఒక్కలాగే కనిపిస్తాయి. నోట్లో వేసుకుంటే వాటి రుచులు వేరని తెలుస్తుంది. అలాగే మనుషుల్లో మంచివాళ్ళు వేరేగా ఉంటారు. కింద తెలిపిన భావం ఆధారంగా ఆ వాక్యాలు పాఠంలోని ఏ పద్యాల్లో ఉన్నాయో గుర్తించండి. త్యాగభావానికి చెట్లు గురువులు. అన్ని దానములలో అన్నదానం గొప్పది. తల్లిదండ్రులు దైవంతో సమానం. తేలుకు తోకలో విషం ఉంటుంది. వెలుగు రాకముందే త్వరగా నిద్రలేవాలి. ఈ భావాలు ఆధారంగా ఆ వాక్యాలు పాఠంలోని ఏ ఏ పద్యాల్లో ఉన్నాయో పాఠ్యపుస్తకంలో గుర్తించండి. కింది పద్య పాదాలను జతపరిచి చదవండి. ముందుగా ఈ పదాలను చదువుదాం. మాతృభాష కంటే భాష లేదు, చదువు దానిలోనే భవ్య సుగుణశీల. దేశ భాషలందు భరతబాల మధుర తరంబైన చక్కగా వచ్చును. ఇప్పుడు జతపరచండి. మాతృభాష కంటే మధురతరంబైన భాష లేదు దేశ భాషలందు, చదువు దానిలోనే చక్కగా వచ్చును భవ్య సుగుణశీల భరతబాల. సరైన పదాలను ఖాళీలలో రాయండి. తరువులు, కన్నతల్లి, స్వర్గంబు, విషము, పుణ్యపురుషులు. ఇప్పుడు చూడండి, పురుషులందు డాష్ వేరియా. మరి డాష్లో ఏం రాయాలి? పుణ్యపురుషులు. కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. త్యాగభావమునకు తరువులు గురువులు. జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది. కష్టబెట్టబోకు కన్న తల్లి మనసు.
ఈ విధంగా పదాలను ఖాళీలలో రాయడం జరిగింది. క్రింది పద్య పాదాలలోని ఖాళీలను పూరించండి. బ్రతికి నన్నినాళ్ళు ఫలములిచ్చుట కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. త్యాగభావమునకు తరువులే గురువులు. లలిత సుగుణజాల తెలుగు బాల. క్రింది పదాలు పాఠంలోని ఏ పద్యంలో ఉన్నాయో గుర్తించి ఆ పద్యంలోని దాని చుట్టూ సున్నా చుట్టండి. ముందుగా ఈ పదాలను చదువుదాం. మీ పాఠ్యపుస్తకంలో ఆ ఏ పద్యంలో ఉన్నాయో గుర్తించి దానిని సున్నా చుట్టండి. స్వర్గంబు, మాతృభాష, శుభ్రము, సుగుణశీల, దైవ సన్నిభులు, పుణ్యపురుషులు, ఫణికిని, తెలుగుబాల, ఘనము, తనువు. మరి ఈ పదాలను ఈ పదాలు ఏ పద్యంలో ఉన్నాయో గురు పాఠ్యపుస్తకంలో గుర్తించండి. పిల్లలు, ఈ క్రింది వాక్యాల భావం రాయండి. వెలుగు రాకముందే వేగ నిదురలెమ్ము. సూర్యుడు ఉదయించకముందే నిద్ర నుండి లేవాలి. ప్రొద్దుబొడవ నిదురబోవరాదు. సూర్యుడు ఉదయించిన తరువాత నిద్రపోవడం మంచిది కాదు. కన్న తల్లి కంటే ఘనము లేదు. మన కన్న తల్లి కన్నా ఇంకెవరు గొప్పవారు లేరు. జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది. మనకు జన్మనిచ్చిన ఈ భూమి కంటే వేరే స్వర్గము లేదు. కన్నతల్లి అంటే అమ్మ. మీ అమ్మను గురించి ఒక పేరా రాయండి. నేను ఇక్కడ మా అమ్మను గురించి ఒక పేరా రాస్తున్నాను. మా అమ్మ పేరు కమల. ఆమె చాలా మంచిది. మాకు మంచిగా వండి పెడుతుంది. మా అమ్మ వంట చాలా బాగుంటుంది. నాకు తినిపిస్తుంది, స్నానం చేయిస్తుంది, వేళకు బడికి పంపిస్తుంది, సాయంత్రం హోంవర్క్ చేయిస్తుంది, రాత్రిపూట పడుకునే ముందు కథలు చెబుతుంది. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇలాగే మీ అమ్మను గురించి ఇక్కడ రాయండి. ధన్యవాదములు.